Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం తమిళనాడులోని రామేశ్వరానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న Uthirakosamangai ఆది శివాలయం అన్నమాట. ఫస్ట్లో అసలు మన ప్రపంచం మొత్తంలో ఫస్ట్ దేవాలయం ఇది, ఆది శివాలయం. ఇప్పుడు దీని లోపలికి వెళ్ళి చూద్దాము పదండి. అద్భుతంగా ఉంది. నటరాజు ఆది మంగళేశ్వరి, మంగళేశ్వర వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ ఎవరు చెప్పలేకపోతున్నారంట ఇప్పుడు దాకా. ఇది ఎప్పుడు అనుకుంటున్నా, పది వందల ఎనభై ఏడులోది ఇది కట్టింది.
ఏం రాసింది?
అది అక్కడ ఉందో చూసుకోండి, పది వందల ఎనభై ఏడో సంవత్సరంలో కట్టారు.
World oldest first Shiva temple.
ఇది ఫస్ట్ ఆది శివాలయం అంట, ప్రపంచం మొత్తంలో ఫస్ట్ కట్టిన శివాలయము.
వరల్డ్లో వరల్డ్లో ఫస్ట్ శివ టెంపుల్ ఇది.
ఇక్కడ రావణాసురుడికి మండోదరికి పెళ్ళి జరిగింది.
పది వందల ఎనభై ఏడు. ఓకే.
ఇది పది వందల ఎనభై ఏడో సంవత్సరంలో కట్టింది ఇది ఈ టెంపుల్. ఈ టెంపుల్కి మామూలు చరిత్ర లేదు, చాలా చరిత్ర ఉంది. మొత్తం కలిపి ఒక వంద ఎకరాలు ఉంటుంది అనుకుంటా.
ఏమది
అసలు చుట్టూ అంతా అసలు ఎంత పెద్ద స్థలము, భలే ఉంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా రీమోడల్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా సరే ఎవరైనా రామేశ్వరం వచ్చినప్పుడు ఇది మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. దీని పేరు ఏంది ఇంకొకసారి చెప్పు.
ఉత్తర ఉత్తర అదే మంగే.
ఉత్తర ఉత్తర కోశ మంగై.
మంగై.
అదిగదిగో అక్కడ ఉంది, శ్రీ ఉత్తర కోశ కోశ మంగై, శ్రీ ఉత్తర కోశ మంగై.
ఆ, ఉత్తర ఆ,
ఇది ఈ గుళ్ళో ఉండేది ఆ మంగళాంబిక మంగళేశ్వరు మంగళేశ్వరి ఉంటుంది.
మంగళేశ్వర్ మంగళేశ్వరి.
అది వాళ్ళిద్దరి పేర్లు అన్నమాట.
ఎక్కడ ఉత్తరకోశ మంగ ఏడ ఉంది?
అదిగోండి.
ఇది ఎన్ని వేల సంవత్సరాల క్రితం అంట. రామేశ్వర టెంపుల్ కంటే ఇంకా ముందు కట్టిందంట. ఇప్పుడు మళ్ళీ వీటిని ఎంత రిపేర్లు చేసి రీమోడల్ చేస్తున్నారు. ఇక్కడ మంగళేశ్వర్ స్వామి పేరు, శివుడి పేరు, అమ్మగారి పేరు, అమ్మవారి పేరు మంగళేశ్వరి. ఇది కూడా రామేశ్వరం గుడి కన్నా రామేశ్వరం గుడిలాగా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. ఎంత మళ్ళీ మొత్తం రిపేర్ చేస్తున్నారు. పూర్వకాలం కట్టిన కట్టడాలు కాబట్టి ఎంత అందంగా ఎంత ఉంది. చుట్టూ తిరుగుదాం, రౌండ్ చూద్దాం. ఇది లోపల గర్భగుడిలో ఇంకా ఎక్కడి నుంచి చూడండి, ఇటు బోరుకి ఇలాగా ఈ గుడికి ఇటు పక్క అన్నమాట. ఇదేమో మళ్ళీ ఎవరు మండోదరి ప్రతిష్ఠించిందా? ఇప్పుడు మనం చూసిన లింగమా?
కింద పక్కన
ఈ గుడిలోనంట రావణాసురుడి పెళ్ళి జరిగింది. ఈ గుడిలో మండేశ్వర మా మండోదరి ఒక శివలింగాన్ని కూడా స్థాపించిందంట.
ఆమె హెల్ప్ చేసింది అనమాట.
భారతం జరిగింది ద్వాపరయుగంలో, రామాయణము త్రేతాయుగంలో.
నీకు రామాయణం ఎప్పుడు తెలుసు? రామాయణం అది
త్రేతాయుగంలో రామాయణం ఇది త్రేతాయుగంలో కట్టింది అంటారు, అంతే కదా. రావణాసురుడు త్రేతాయుగం వాడేగా, రా రాముడు అన్నప్పుడేగా రావణాసురుడు.
మరి అంతేగా.
అమ్మ బాబోయ్,
అది కాదు,
త్రేతాయుగంలో కట్టిందా ఇది? ఏ కాదులే, అన్ని వేల సంవత్సరాలు ఎక్కడ ఉంటుంది?
మూడు వేలని
ఉండి చూద్దాం బయట.
మూడు వేలని
త్రేతాయుగము, త్రేతాయుగం అంటే అసలు త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం, ద్వాపరయుగం తర్వాత కలియుగం. మురుగన్ మురుగన్ అంటారు కదా వాళ్ళు.
మురగన్ దేవసాని ఏ మనం
అసలు పైన బయట హిస్టరీ చూస్తే కానీ తెలియదు.
పిల్ల ఎక్కడ పోయింది?
ఇదే కదా గర్భగుడి. ఏమో యుగాల నాటిదైతే ఏమో కానీ ఇదిగో చూడు, అంతా అంత శిథిలమైపోయి పాసి బట్టి
ఈయన నీకు రామాయణం ఎన్ని సంవత్సరాలు అయినా అడిగాడు, నాకు తెలియదు అన్నాడు. భారతం ఎన్నాళ్ళు అన్నాడు, నాకు తెలియదు అన్నాడు. ఇంకా అంతకన్నా ముందు నేను ఆయన చూడాలి. ఆయన
ఇదే మొత్తం కడుతున్నారు చక్కగా, అంతా మొత్తం తయారు చేసి.
ఆయన
మామూలుగా లేదు, చాలా పెద్ద గుడి, ఎంత పెద్దదో. మేము రామేశ్వరం వెళ్తే అక్కడ అక్కడ చెప్పారు రామనాథపురం అని ఉంటుంది, అది దాటిన తర్వాత ఇంకొక వేరే బస్ ఎక్కి వచ్చామన్నమాట. పదిహేను రూపాయలు తీసుకున్నాడు మనిషికి ఈ ఊరికి. ఉత్తర కోశ మంగై ఈ ఊరి పేరు, మర్చిపోతున్నాం పొద్దాక. ఇది ఫస్ట్లో కట్టినవి ఇట్ట శిథిలమైపోతే మళ్ళీ మొత్తం రీమోడల్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏమేమి ఉండయి ఎక్కడ చెప్పు ఒకసారి ఆయన చెప్పిన.
అగ్ని అగ్ని తీర్థం, జలతీర్థం, అలాంటి ఐదు తీర్థాలు పేర్లు అంత గుర్తులేదు.
కల్పవృక్షం,
కల్పవృక్షం, అమ్మవారు,
కాలభైరవ.
కాళభైరవ, ఇంకొక స్వామి పేరు ఏదో ఉంది. కాళభైరవలో ఉన్నాడు, ఆంజనేయులు.
ఇదిగో మారేడు చెట్టు, మారేడు చెట్టు కింద ఏందో కట్టారుగా వీళ్ళు.
ఇప్పుడు ఇక్కడ నాలుగు తీర్థాలు ఉన్నాయి.
నటరాజు నటరాజు
నాలుగు నాలుగు తీర్థాలు ఉన్నాయి.
ఆ, ఐదు ఐదు తీర్థాలు చెప్పారు.
ఐదు తీర్థాలు ఉన్నాయి.
ఆ, నటరాజు.
బిల్డింగ్స్ కట్టారు చూడండి, అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్లు కట్టారు. ఒకటి రెండు మూడు కాదు, ఎట్ట ఒక్కొక్కళ్ళు ఇన్ని అంతస్తులు కట్టాలని కావాలి. ఇది ఆది శివాలయం కదా, అందుకని కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని కట్టే వేసే ఇట్ట పెట్టారు. ఇదిగో నాటు బండి అంటే మేము చిన్నపిల్లలప్పుడు దీనికి ఎద్దుల్ని గట్టి లాగేవాళ్ళు, దీన్ని నాటు బండి అంటారు. దాని లోపల ఒక జల్లలాగా ఉంటుంది. అదే నేను ఎన్నో దేవాలయాలు చూశాను, కానీ మన భారతదేశంలో ఇంకా ఎలాంటి చూడండి ఎన్ని ఉండయో మరి. అసలు ఎంత అద్భుతంగా ఉంది, ఎంత స్థలం, ఒక యాభై ఎకరాలైనా ఉండి ఉంటుంది ఖచ్చితంగా, అంత పెద్దది. మూడు వేల సంవత్సరాల నాటి రేగు చెట్టు, బదరి వృక్షం. దీని వయసు మూడు వేల సంవత్సరాలంట.